చెట్టు బాగానే పెరిగింది, కాయ బాగానే వచ్చింది. పూత రాళ్ళలో కూడా దీనికి కొద్దిగా తక్కువ రాలుతుంది అనిపిస్తుంది సార్. దోమకు కూడా తట్టుకుంటుంది.
నమస్కారం అన్నా.
నమస్తే సార్.
మీ పేరు?
పేరు బాలముని సార్.
ఏ ఊరన్నా?
లక్కసాగరం సార్.
ఏ ప్యాకెట్ వేసినారన్నా?
ప్యాకెట్ త్రిశూల్ వేసినాం సార్ మేము.
త్రిశూల్ వేసారా?
అవును.
ఎక్కడి నుంచి తీసుకున్నారు?
దేవనకొండ కిసాన్ మాల్ నుంచి తెచ్చినాం సార్.
దేవనకొండ కిసాన్ మాల్ నుంచి తెచ్చినారా?
అవును సార్.
ఎన్ని ఎకరాలు తీసుకొచ్చినారన్నా?
మేము 5 ఎకరాలకి వేసినాం సార్ దీన్ని.
5 ఎకరాలకి వేసినారా?
5 ఎకరాలకి వేసినాము. పోయిన 3 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం వేసిన విత్తనం నాకు బాగుంది. ఈ త్రిశూల్ అనేది కాయ బాగొచ్చింది, చెట్టుకి పంగ కూడా బాగొచ్చింది.
మీ పొలం గురించి చెప్పండి అన్నా.
సార్ పొలం మాది వచ్చేసి పండుతూ నేల సార్ ఇది. ఇంకా నీళ్ళు ఒక 4 తలలు నీళ్ళు కట్టుకున్నాము. మామూలుగా అయితే నీళ్ళు వర్షాధారానికి లేకుండా మాకు పక్క చెరువు ఉన్నందువల్ల నీళ్ళు వేసుకొని కట్టుకున్నాము. చెట్టు బాగానే పెరిగింది, కాయ బాగానే వచ్చింది. పూత రాళ్ళలో కూడా దీనికి కొద్దిగా తక్కువ రాలుతుంది అనిపిస్తుంది సార్. దోమకు కూడా తట్టుకుంటుంది.
దోమ తట్టుకుంటుందా?
దోమకి బాగానే తట్టుకుంటుంది సార్. ఎక్కువ దోమకి పూత సట్టు గిట్టు రాళ్ళ మాట్లాడదైతే లేదు.
ఈ చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయన్నా?
చెట్టుకు 60 కాయలు దాకా ఉన్నాయి సార్.
60 కాయలు ఉన్నాయా?
60 కాయలు సైజు కూడా ఉన్నాయి కాయలు, బాగా సైజు ఉన్నాయి.
బాగా సైజు ఉన్నాయా? పురుగు మందులు ఎక్కడ వాడతారు?
పురుగు మందులు దేవనకొండ కిసాన్ మాల్లోనే వాడతా.
దేవనకొండ కిసాన్ మాల్లోనే వాడతారా?
అవును సార్.
సరే, మీకు సంతోషం కదా ఈ పంట?
అవును సార్, మాకు ఈ పంట అయితే నాకు బాగుంది సార్, నచ్చింది. ఇత్తనం కూడా బాగా సెట్ అయింది నాకు.
సరే, మీ చుట్టుపక్కల వాళ్ళు అడుగుతున్నారా?
చుట్టుపక్కల ఎవరు చూసినా నన్ను అదే అడుగుతారు, ఇతను యాద చేసినావు నువ్వు, నీకు బాగుంది యాద చేసినావు అని అడుగుతుంటారు.
సరే.